హలో హాయ్ అండి. ఇదైతే కనుక నేను మీషోలో ప్రోడక్ట్ అనమాట. అంటే ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నాను మా అమ్మాయికి న్యూ ఇయర్కి అయితే కనుక స్టిచ్చింగ్ చేద్దామనేసి. ఇంకెప్పటి నుంచో అడుగుతుంది నేను, కానీ ఇది స్కై బ్లూ అయితే కనుక పైన తీసుకున్నాను అనమాట. కింద వేసేదానికి నెట్ అంతా అయితే కనుక సీ గ్రీన్లో తీసుకున్నాను. చాలా బాగుందండి. వచ్చిన తర్వాత మనకి ఇంత తక్కువ ప్రైస్లో అయితే కనుక మంచి మెటీరియలే వచ్చింది అనిపించింది నాకైతే కనుక. నేను ఓపెన్ చేసి అయితే కనుక చూపిస్తున్నాను. చాలా బాగుందనమాట. మనం లైనింగ్ కూడా మళ్ళీ సపరేట్గా తీసుకొని అవసరం లేదు. మనకి బడ్జెట్లో అయితే కనుక తక్కువ బడ్జెట్లో అనుకుంటే ఇలా మీషోలో ఏమన్నా మన ఫ్యాబ్రిక్ అట్లా తీసుకున్నాం అనుకో, ఇంకా మనకి మీరైతే కనుక స్టిచ్చింగ్ ఖర్చు అయితే మీకు ఉంటుంది, మాకైతే ఉండదు కదా. ఇదైతే మాకు ఎక్స్ట్రా క్లాత్ అయితే ఒక హాఫ్ మీటర్ ఇచ్చారు. ఇంకా మనం హెయిర్ బ్యాండ్గా అట్లా ఏమన్నా చేసుకుంటే బాగుంటుంది ఈ డ్రెస్కి అయితే కనుక అనిపించింది. మా అమ్మాయి డ్ర జడ కూడా లాంగే అనమాట. ఇంకా హెయిర్ బ్యాండ్గా అట్లా వేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది అనిపించింది. దాన్ని నేను మొత్తం ఇదైతే కనుక ఈ ఫ్యాబ్రిక్తో న్యూ ఇయర్కి అనమాట మొత్తం స్టిచ్చింగ్ చేసి అయితే కనుక మీకు పెడతాను. నాకైతే కనుక బాగా నచ్చిందండి. సేమ్ కలర్ రన్నింగ్ తీసుకోకుండా నేను పైకి ఇది తీసుకున్నాను, కింద అయితే కనుక నెట్ అయితే కనుక అట్లా వేసాము సీ గ్రీన్లో అనుకున్నాను. ఎందుకంటే ఒకటి కొంచెం డార్క్ ఒకటి లైట్ ఉంటే చాలా బాగుంటుంది. మా పాప చూపిస్తుంది ఇది టెన్ మీటర్స్, ఇది ఫైవ్ మీటర్స్, ఇది త్రీ మీటర్స్ అనేసి. ఇంకా తన డ్రెస్ అని తనకి తెలియదు అనమాట ఈరోజు వచ్చేంతవరకు. నేనైతే ఇంకా మా అన్న కూతురు దాంట్లో అయితే కనుక బుక్ చేసే అని చెప్పినాను, మర్చిపోయాను కూడా అసలుకి ఇది చేశానని. అది వచ్చేంతవరకు ఈరోజు తెలియదు అనమాట. ఇంక ఇదైతే కనుక నేను కోడ్ అయితే యాడ్ చేస్తున్నాను. మనం ఇలా కూడా కుట్టుకోవచ్చండి లాంగ్గా అనమాట. మనకు వద్దనుకుంటే కొంచెం షార్ట్గా కుట్టచ్చు, మన ఇష్టం అనమాట, మనకు నచ్చినట్లు కుట్టుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర పదహైదు మీటర్ల ఫ్యాబ్రిక్ ఉంది కాబట్టి కోడ్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఓకే అండి, బాయ్.